నేను అరుస్తాను.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? ఈరోజు మార్కాపురం వెళ్ళాం ఫ్రెండ్స్, హాస్పిటల్ కని అమ్మని తీసుకొని. రిటర్న్లో వస్తూ మొక్కల దగ్గరికి వెళ్ళాం ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి ఇక్కడ పూల మొక్కలన్నీ, పండ్ల మొక్కలు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. రకరకాల మొక్కలన్నీ ఉన్నాయి ఇక్కడ, బాగా దొరుకుతాయి. కాశ్మీరు గులాబీ మొక్కలు ఇవన్నీ చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మల్లె మొగ్గలు, కాగడాలు, అన్ని రకరకాల మొక్కలు ఫ్రెండ్స్. దొరకని కూడా మనకి ఇక్కడ దొరుకుతాయి. మార్కాపురం ఒకసారి విజిట్ చేయండి ఫ్రెండ్స్. అదిగో అమ్మ, మా చెల్లి ముగ్గురం వెళ్ళాం ఫ్రెండ్స్. ఇది గుండు చామంతి అంట, దొరకదంట ఫ్రెండ్స్, రేరు. కాశ్మీర్ నుంచి తెచ్చారంట ఇవి. షో ప్లాంట్లు కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ పూల మొక్కలకు మందులు కూడా దొరుకుతాయి ఫ్రెండ్స్, మొక్కలు బాగా పెరగడానికి. అన్ని రకాల మొక్కలు ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. మామిడి మొక్కలు, ఏ మొక్క అయినా దొరుకుతుంది ఫ్రెండ్స్, ఇది లేదు అనకుండా. చాలా బాగున్నాయి.
మరి అంతే కదా.
క్రిస్మస్ ట్రీ చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, ఎక్కువ ఉన్నాయి మొక్కలన్నీ. మరువ ముగ్గురు ఉన్నాయి ఫ్రెండ్స్.
నాయన.
ఇదిగోండి తులసి, చామంతి, రకరకాల మొక్కలు ఇక్కడ దొరుకుతాయి మార్కాపురము.
సరే.
చామంతి మొక్కలు కూడా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి శివపార్వతి నర్సరీ, ఫైర్ ఆఫీస్ ప్రక్కన, RTC bus stand, Tarlubadu road friends, Markapuram.
Auto కింద దిగినాక ఫోన్ చేస్తాను చూడు, నేను ఈడే దిగుతా ఖమ్మంలో.
ఇదిగోండి ఫ్రెండ్స్ కనకాంబరాల మొక్కలు కూడా.
దిగినాక ఫోన్ చేయమను పడదు ఆ అబ్బాయికి. కాసిందే. సరే. 2600
చిట్టి గులాబీలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్.
అయితే 10%
వెరైటీ వెరైటీగా మనం చూడనివి కూడా ఇక్కడ ఉన్నాయి పూల మొక్కలు.
డిస్కౌంట్ తీసేసి 2400 అయింది.
బోలెడన్ని ఉన్నాయి ఫ్రెండ్స్,
మా అమ్మాయికి చెప్తే
చాలా బాగున్నాయి. పూలు రాలేదు కానీ మొక్కలు చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, రకరకాలు. ఎప్పుడెప్పుడు చూసి తీసుకుంటారంట ఫ్రెండ్స్ అక్కడ. చూడండి మొక్కలన్నీ చూడండి ఎంత బాగున్నాయో. క్రిస్మస్ ట్రీ చూడండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగున్నాయి మొక్కలు అయితే, చాలా ఫ్రెష్గా ఉన్నాయి.
అదే ఫోన్ చేసింది అత్తమ్మ, డైరెక్ట్
నేను మా అమ్మకి చాలా ఇష్టం ఫ్రెండ్స్ మొక్కలంటే. ఎన్నున్నా వెరైటీ వెరైటీ తీసుకొని నాటుతుంటుంది.
ఇది వద్దుమా ఈ కలరు?
నేనైతే 3 మొక్కలు తీసుకున్నాను ఫ్రెండ్స్. గులాబీలు, చిట్టి గులాబీలు 3 రకాలు తీసుకున్నాను.
ఎంతను?
వైట్, ఆరెంజ్, పింక్.
నాకుండా ఈ గులాబీలు వద్దు ఇంకా. అయినా అడుగుతాను కొత్త అమ్మకాడ తెమ్మన్నాను నేను కానీ.
కొత్త మొక్క కనిపిస్తే చాలు ఫ్రెండ్స్, మా అమ్మ మొక్కలకే ఖర్చు పెట్టేస్తుంది.
తీసుకున్నాము. హాయ్ చెప్పన్నా.
అన్న మమ్మల్ని ఆటోలో తీసుకొచ్చిన అన్న.
మా this one.
Indoor plant friends ఇవి, ఒక్కొక్కటి 400 అంట. వాటి మీదే రేట్లు ఉన్నాయి.
Sudheer Krish
చాలా బాగున్నాయి ఇవి కూడా.
వచ్చిద్ది.
ఇవన్నీ లోపల రూమ్లో పెట్టారు ఫ్రెండ్స్. ఏ మొక్క తీసుకున్నా 400 ఫ్రెండ్స్ ఇవి. మొక్కలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. బోలెడన్ని ఉన్నాయి ఫ్రెండ్స్.
వచ్చినాయా?
ఎలా ఉన్నాయో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. బాయ్.